Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
Sir నమస్తే,
నమస్తే అండి.
welcome to my show.
Thank you, thank you very much.
Sir ఎలా ఉంది సార్ ఆరోగ్యం?
బాగుందండి, హెల్తీగా ఉన్నానండి. Thank you.
అవునా? Very good, very good. Okay, మన ఈ ప్రోగ్రామ్ కొంచెం ఎనర్జెటిక్గా స్టార్ట్ చేయడానికి మీరు ఒక పితుహు డైలాగ్తో స్టార్ట్ చేద్దాం. పితు
<laughs> మీరు స్టార్ట్ చేయండి, నేను చెప్తాను.
కొంచెం ఎనర్జెటిక్. పితు పితు
స్టార్ట్ చేయండి. పితుహు బాగుంది.
గుడ్. ఓకే, అసలు ఈ గొంతు మార్చాలన్న ఐడియా ఎవరిది సార్ అసలు? ఈ
ఇది నేను కాలేజ్ చేస్తూ మిమిక్రీ చేసేవానండి. అన్ని ఆర్టిస్ట్ కృష్ణ గారు, శోభన్ బాబు అన్నీ మిమిక్రీ చేస్తూ ఉండేవాడిని.
ఓకే.
అప్పుడు పిలిచే డ్రైవర్ అదే గారు అడిగారు ఏమిటి మూడు షూటింగ్లో, సుధాకర్ డిఫరెంట్ వాయిస్ కానీ చెప్పగలుగుతావా అని. కాలేజ్ చేస్తూ మిమిక్రీ చేసేవానంటే చెప్తాను 2-3 వాయిస్ అంటే 2-3 వాయిస్ చేసి చూపించాను నేను నీట్గా కృష్ణ గారు, శోభన్ బాబు లాగా.
ఓకే.
కొత్తగా నువ్వు ఏదైనా ట్రెండ్ స్టార్ట్ చేయాలి సుధాకర్ అంటే అప్పుడు ఈ డైలాగ్ స్టార్ట్ చేయాలి, పిచ్చ కొట్టుడు ఆయన ఇది చాలా బాగుంది సుధాకర్, ఇదే కంటిన్యూ చేయన్నారు. సో ఎమిడి మూడు అంతా అదే కంటిన్యూ చేయడం జరిగింది అనమాట. ఇంకా లైక్ అది క్లిక్ అవ్వడము, ఆ పిక్చర్ పెద్ద హిట్ అవ్వడం, నా ట్రెండ్ జనాన్ని లైక్ చేయడంతో ఇంకా అది చాలా పిక్చర్స్ కంటిన్యూ అవ్వడం జరిగింది అనమాట.
ఎస్ ఎస్,
అప్పటి నుంచి ఇక నన్ను పిచ్చకొట్టుడు సుధాకర్ అవ్వడం అలాగా.
అది మీకు సెకండ్ ఇన్నింగ్ అది కదా మీకు. అసలు ఆ పిచ్చకొడు అన్న వర్డ్ ఎలా వచ్చింది సార్ అసలు? అంటే ఇంత ప్రీవియస్ ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా అదేంటన్నా దాని గురించి? లేదా?
అప్పటికప్పుడు క్రియేట్ చేసి చెప్పడమే తప్పితే అదేం లేదు, సడన్గా.
అంతేనా? ఓకే ఓకే. సో ఓకే, మీరు ఒక డైలాగ్ మేనరిజంతో మొన్నటి వరకు మనకి ప్రేక్షకులందరికీ సక్సెస్ అయ్యారు కదా, ఇప్పుడు మళ్ళీ మీరు రీఎంట్రీ చేయబోతున్నారు కానీ మళ్ళీ ఆ మేనరిజం అన్నది ఎంతవరకు సక్సెస్ అవ్వచ్చు?
అవును అవును,
అంటే మళ్ళీ ఏదో కొత్తదనం ఉంటేనేగా, మళ్ళీ అది ఎంతవరకు మొనాటిని వచ్చే ప్రమాదం ఉందిగా.
ఉంటాను, ఛాన్స్ ఉంది. ఇప్పుడు నేను వాడు నేను కాదని పూరి జగన్నాథ్ తమ్ముడు రామ్ శంకర్ హీరోగా చేసే పిక్చర్ చాలా కాలంతో మళ్ళీ యాక్ట్ చేస్తున్నాను. దానిలో డైరెక్ట్ వినోద్ విజన్ గారు అడిగారు అనమాట, ఏదైనా పెక్యులర్ డైలాగ్ పెడతావు సుధా మ్యానరిజం అని. ఇప్పుడు ఆ సినిమాకి లస్కర్ అని ఒక మేనరిజం పెట్టాను. అది బాగుంది సుధాకర్, కంటిన్యూ చేయమంటే సినిమాలో చాలా చోట్ల లస్కర్ అంటుంటాను అనమాట.
ఓకే. ఓకే ఓకే.
నేను రామ్ శంకర్ గారి మేనమామగా యాక్ట్ చేస్తున్నాను ఆ సినిమాలో. ఆ క్యారెక్టర్ కూడా పర్మిట్ చేస్తుంది. మళ్ళీ పెద్దరికంలో ఎంత పేరు వచ్చిందో ఈ క్యారెక్టర్ కూడా అంత పేరు వస్తుంది నమ్మకం నాకుంది.
ఓహో, వెరీ వెరీ గుడ్.
అది
నేను అనేది డైలాగ్ పదం మేనరిజం అనట్లేదు, ఆ చెప్పే విధానము మార్చారా అలాగే ఉంచారా అన్నది?
అలా లేదండి, కంప్లీట్ ఆ క్యారెక్టర్ తగినట్టుగా ఉంటుంది తప్పితే ఆ మ్యారేజ్ ఎక్కువ ఉండదు. ఏదో ఒకటి రెండు చోట్ల డైలాగ్ మ్యారేజ్ ఉంటుంది తప్పితే మిగతా అంతా క్యారెక్టర్ పరంగా ఒక పెద్దరికం టైప్లో ఒక బాధ్యతాయుతమైన ఒక మేనమాలాగే ఉంటుంది క్యారెక్టర్.
ఓకే ఓకే.
ఆ మాడ్యులేషన్ కానీ ఇంకోటి కానీ అంత పకడ్బందీగా ఉంటుంది అది.
Good good. మీరు హీరోగా స్టార్ట్ చేశారు సార్ తమిళ్లో, హీరోగా చేశారు, తర్వాత విలన్గా చేశారు, భోగభాగ్యాలు కృష్ణ గారి టైంలో అప్పటి నుంచి భోగి మంటలు, తర్వాత మళ్ళీ కమెడియన్ అయ్యారు, మళ్ళీ కమెడియన్గా చేశారు.
అవును, భోగిమంటలు, బంగారు భూమి, కలవర సంసారం.
ఈ జర్నీలో ఈ మూడు ఇదిలో ఏది మీకు ఎక్కువ కష్టంగా అనిపించింది?
నాకు కష్టం అంటే ఏది లేదండి.
హ్మ్.
నేను ఒకటే అనుకునేవాడిని, నేను చేసే క్యారెక్టర్ కామెడీ అయినా విలన్ అయినా విలనిజం అయినా.
హ్మ్.
ఇప్పుడు ముత్యమంతా ముద్దు ఉంది, మజ్ను ఉంది, విలన్ అవుట్ అండ్ that villain.
హ్మ్.
అది ఎలాంటి విలన్ అంటే డిఫరెంట్ విలన్ అది.
హ్మ్. హ్మ్.
మరి దానికి తగినట్టుగా చేసేవాడిని. మరి కామెడీ వచ్చినప్పుడు ఇప్పుడు కిరాయి దాదా కానివ్వండి, తర్వాత చాలా ఉన్నాయి కామెడీ విలన్, అలాంటి పిక్చర్లు మళ్ళీ ఆ మాట కొంచెం డిఫరెంట్ చేసేవాడిని.
హ్మ్. అవును. చాలా అవును. హ్మ్.
అలాగే క్యారెక్టర్ పరంగా నా యాక్టింగ్లో కానీ మాడ్యులేషన్ కానీ డిఫరెంట్ ఉండే తప్పితే ఇదే అన్నట్టు ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
అలా స్టికాన్ అయ్యేవాడిని కాదు నేను.
ఏ స్టేటస్‌ని ఎక్కువ ఎంజాయ్ చేశారు మీరు? హీరోగా, కమెడియన్‌గా, విలన్‌గా? హ్మ్.
మరి తమిళనాడులో హీరోగా యాక్ట్ చేసినప్పుడు ఆ పిక్చర్స్ అన్ని హిట్. దగ్గర దగ్గర 35 పిక్చర్స్ చేశాను.
యెస్. యెస్. అవును.
35 పిక్చర్స్ హిట్, అన్నిటి ఇళయరాజా మ్యూజికే ఎక్కువ ఉండేది.
ఓకే.
నాకు సింగర్స్ మలేషియా వాసన్ పాడేవాడు, బాలసుబ్రహ్మణ్యం గారు పాడేవారు, జయచంద్రన్ పాడేవారు, అలా రకరకాల సింగర్స్ నాకు పాడేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అదే. అదే.
మరి తమిళ్లో చేసేటప్పుడు ఆ పిక్చర్స్ అన్ని కూడా క్లిక్ అయ్యాయి. ఇళయరాజా ఎక్కువ సాంగ్స్ పాటలు పాడేవాడు నాకు.
ఓకే.
అలా ఉండేది.
హ్మ్. అని అనేది ఏ దాన్ని ఎక్కువ ఎంజాయ్ చేశారు అంటున్నాను. వీళ్ళ ఆ!
నేనా తమిళ్లో ఉన్నప్పుడు తమిళ లైక్ హీరో యాక్ట్ చేసేవాడిని, లైక్ చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
తెలుగు వచ్చిన తర్వాత కామెడీని లైక్ చేయడం స్టార్ట్ చేశాను. ఎంజాయ్ చేసేవాడిని కామెడీ సీన్స్ చేసేటప్పుడు.
యెస్. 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 యెస్.
డైలాగ్ చెప్పుకోవడం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ సెట్లో అంతా సరదా ఉంటే మళ్ళీ ఆ డైలాగ్ యాక్ట్ చేసి చూపించేవాడిని డైరెక్టర్కి అంతా.
హ్మ్. అవును.
వాళ్ళందరూ కూడా ఎంజాయ్ చేసేవారు. సెట్లో ఉండక సందడి సందడిగా ఉండేదండి, చాలా టైం పాస్ ఉండేది అందరికీ.
అదే. అదే. చాలా ఉంది. అవును.
సందడి గొడవ చేస్తూనే ఉండేవాళ్ళు అందరం, అలా ఉండేది.
ఆ!